హలో అందరికీ, welcome to my channel. మార్నింగే హడావిడిగా రెడీ అయ్యి ఊరు వెళ్తున్నాము. మా మేనల్లుడు Engagement ఈరోజు. సో Village style Engagement ఎలా ఉంటుంది అనేది చూపిస్తాను మీకు ఇప్పుడు. ఫస్ట్ అబ్బాయి వాళ్ళు అమ్మాయికి ఐదు రకాల పండ్లు and sweets, engagement sari, bangles, పువ్వులు, టిక్లీ, అమ్మాయి రెడీ అవ్వాల్సినవి కావాల్సినవి అన్నీ ఒక ఐదుగురు వచ్చి అమ్మాయికి ఇస్తారు. సో అమ్మాయి ఇచ్చిన శారీ కట్టుకొని పువ్వులు అవన్నీ పెట్టుకొని వచ్చి అమ్మాయి అబ్బాయి కలిసి పసుపు గణపతిని అయితే పూజిస్తారు.
శ్రీదేవి దేవతాభ్యాన్ని సమయామదంతి యత్ర పంచరే జన్మర ఏకమాయోన పితా జనితా యో విదాదా యో నస్సదోభ్యాతజయాన వామహిరణ్యపాత్రం మదాపూర్ణం ధాతమదే విధోదాని ఏకదా బ్రాహ్మణోపదేవ యజమానాయ స్నేహిత సామ్రాజ్యం భోజ్యో ద్వారా. అమ్మ గుడి పట్టుకో అమ్మ. కట్నం.
పసుపు గణపతి పూజ అయిపోయిన తర్వాత ఐదుగురు వచ్చి అమ్మాయి హ్యాండ్కి అయితే గాజులు వేపిస్తారు. ఆ తర్వాత ఐదుగురు ఆడపడుచులు వచ్చి నవదంపతులకి హారతి ఇచ్చి హారతి సాంగ్ అయితే పాడతారు.
ఏకనాథం ప్రయచ్చామి మాలాంతం ప్రయహ మాలాధారణ ముహూర్తస్సు ముహూర్తోస్తు సుముహూర్తకాలే సూర్యాదేవ ప్రేమ విశ్వ భువనాని హోదానామద ఏక ఏవ భగం సంప్రశ్నం భువనాయంతన్య ఆయుర్వేదరితారో నభూన జాతవేదచేతనవాం భవతి యదా పురుషస్యేంద్రియే ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి వాం శతమానం భవతి శతాయ పురుషస్యతే శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి.
సో చూసారు కదా, తెలంగాణ సైడ్ ఇలాగే సింపుల్గా సెలబ్రేట్ చేసుకుంటారు విలేజ్లో. మీ సైడ్ ఎలా సెలబ్రేట్ చేసుకుంటారు అనేది కామెంట్స్ చేయండి. అండ్ తర్వాత అందరం ఫొటోస్ దిగేస్తాము. దిగడం అయిపోయిన తర్వాత అందరం ఫుడ్ తినేసి, I hope video నచ్చిందని అనుకుంటున్నా. సో మేము ఇక రిటర్న్ జర్నీ స్టార్ట్ చేసాము. సో ఈవినింగ్ ఫైవ్ థర్టీకి అక్కడ నుంచి స్టార్ట్ చేసాము. హైదరాబాద్ రీచ్ అయ్యేసరికి టెన్ అవుతుంది. సో టెన్ టెన్ థర్టీ అట్లా అవుతుంది. సో ఫుల్ టైర్డ్ అయిపోయాము. Morning five hours, evening five hours, so ten hours మాకు జర్నీ అయింది. టూ అవర్స్ అక్కడ స్పెండ్ చేసింది మేము. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.